హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మా కింద ఇంటి దగ్గర పెట్టాను అన్నాం కదండి, ఆ వినాయకుడు లాస్ట్ డే రోజు అండి. ఆ రోజు మార్నింగ్ సేమియా దద్దోజనం. ఆ రోజు మార్నింగ్ లేసి గణపయ్యకి ప్రసాదం చేసేసానండి. ప్రసాదం చేసి కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసి ఇలా పూల మాల కట్టేశాను. ఆ రోజే అన్నదానం, మధ్యాహ్నం నుంచి అన్నదానం అండి. ఇంకా పూలు కట్టేశాక వినాయకుడికి వేసేసారు. ఆ ముందు రోజు మేము తమలపాకులతో మాలలు కట్టి మధ్య మధ్యలో పూలు పెట్టి ఇలా డెకరేషన్ చేశారు. తర్వాత ఇలా డబ్బులతో కూడా డెకరేషన్ చేశారు. గణపయ్య చూడండి ఎంత అందంగా ఉన్నారో. బుచ్చి బుచ్చి గణపయ్య నీ పంటు నేనే, శరణు గణేశ శరణాలయ్య. మీరు అనుకున్న అన్ని పనుల్లో గణపయ్య విజయం కలిగించాలని కోరుకుంటున్నాను. మా సత్య ఇలా రెడీ అయిపోయింది ఊరేగింపుకి. మేము అలా ఫొటోస్ దిగేసాము. ఇలా ఫొటోస్ దిగేశాక ఇంకా సాయంత్రం అన్నదానం అయిపోయాక ఊరేగింపు స్టార్ట్ అయిందండి. ఇదిగోండి గణపతిని పైకి ఎక్కించేశారు ఆటో మీదకి. ఇంకా అందరం అలా కూర్చున్నాం స్టార్ట్ చేస్తారని. మా వాడు రెడీగా, వాడు కూడా రిబ్బన్ పట్టుకొని రెడీగా ఉన్నాడు. అదిగోండి ఊరేగింపు బయలుదేరిపోయింది. ఇంకా అలా అలా చిన్న చిన్నగా డ్యాన్స్లు వేసేసి ఎంజాయ్ చేసామండి. నేను ఇదే ఫస్ట్ టైము వినాయకుడి దగ్గర డ్యాన్స్ చేయడం. అయితే ఏదో నాకు వచ్చినట్టు నేను వేసానండి, ఏమనుకోకండి. ఇంకా మేము ఇలా డ్యాన్స్ వేసేసామండి. ఇలా ఏదో చిన్న చిన్నగా డ్యాన్స్ వేసుకున్నాము. తర్వాత లాకుల దగ్గరికి వచ్చేసి గణపయ్యని నీటిలో నిమజ్జనం చేస్తామండి. కానీ అక్కడే కొంచెం ఫీల్ అయ్యాము. ఎన్ని రోజులు పూజించుకొని ఒకేసారి గణపయ్యని పంపించాలంటే కష్టం కదా. లాస్ట్లో ఈ ఆకారం వచ్చిందండి గణపయ్య లాగా, చాలా ఆనందంగా ఉంది.